Hi friends, welcome back to my channel. నేను మీ సంతోషి. ఈరోజు గోధుమ పిండితో స్వీట్ ఫ్లవర్స్ ఎలా చేయాలో చూద్దాం. గోధుమ పిండి 2 గ్లాసెస్ తీసుకున్నానండి నేను. ఇగో చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ గోధుమ పిండి. అలాగే చిన్న గిన్నెతో సగం నూనె తీసుకున్నాను అండి గిన్నెలో. అండ్ కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్ అండి. సాల్ట్ కూడా సరిపడా తీసుకొని వేసేసుకుంటున్నా అండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసుకుంటున్నా. ఆయిల్ సాల్ట్ వేసుకొని ముందుగా కొంచెం కలుపుకోవాలండి. చపాతీ కలుపుకుంటాం కదా, అలాగే కలుపుకోవాలి పిండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని చపాతీ పిండికి కొంచెం కొంచెంగా ఎలా వేసుకొని కలుపుకుంటామో అలాగే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకోవాలండి. స్మూత్గా రావాలి పిండి. చూసారా, చపాతీ పిండిలో మొత్తం కలిపేసి పెట్టేసుకుంటున్నామండి. స్మూత్గా కలుపుకున్నాం. ఆ చపాతీ పిండి మొత్తం ముద్దని ఇలా 2 ఉండలుగా చేసామండి. చూసారా ఎంత స్మూత్గా తెలుస్తుంది కదా. ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ మీద కొంచెం గోధుమ పిండి వేసుకొని 2 భాగాలుగా చేసుకున్నాం కదండి పిండి ఉండని. ఆ ఒక ఉండని తీసి చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. చూసారా, కాస్త పలచగా ఇలా పెద్ద చపాతీలా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని మేము గ్లాస్ తీసుకున్నాం, గ్లాస్తో అలా కట్ చేసుకుంటున్నాం. అలా మొత్తం చపాతీ పిండినంతా అలా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, మొత్తం కట్ చేసేసుకున్నాం కదా. అలా మిగిలిన పిండిని అలా తీసేసుకోవాలండి. చపాతీ పిండి మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఇదే ప్రాసెస్ అండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా 2 అప్పడాల్లా కట్ చేసుకున్నాం కదండి. ఇలా 2 అప్పడాలు తీసుకొని ఇలా ఫ్లవర్ షేప్లో చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా ఫ్లవర్ షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నామండి కళాయిలో. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లవర్లా చేసుకున్నాం కదండి, అలా ఆ ఫ్లవర్స్ అన్నీ అలా ఎన్ని పడతాయో అన్నీ వేయించుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగో చూపిస్తున్నా కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ సపరేట్ చేసేసుకుందాం. ఇదే ప్రాసెస్ అండి, మొత్తం ఫ్లవర్స్ అన్నీ అయ్యేంత వరకు ఇలా డీప్ ఫ్రై చేసేసుకోండి. ఫ్లవర్స్ అన్నీ రెడీ అయిపోయినాయి కదండి. డీప్ ఫ్రై చేసేసుకొని మొత్తం అన్నీ తీసి ప్లేట్లోకి తీసేసుకున్నాం. చూసారా, ఫ్లవర్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఫ్లవర్ షేప్ బాగా వచ్చింది కదా. ఇప్పుడు వీటికి బెల్లం పాకం ఎలా పట్టాలో చూద్దామండి. బెల్లం పాకం చేయటానికి ఇప్పుడు ఇదిగోండి ఈ బౌల్ తీసుకున్నాం మేము. అలాగే మీకు పిండి కలిపిన గ్లాస్ ఉంది కదండి మెజర్మెంట్, అదే గ్లాస్తో 3/4 బెల్లం తీసుకున్నాం, పావు కప్పు షుగర్ తీసుకున్నాం. ఇప్పుడు ఈ బౌల్లో బెల్లం షుగర్ రెండు యాడ్ చేసుకుంటున్నామండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ కూడా తీసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాం.
ఇప్పుడు ఈ బౌల్ని పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. స్టవ్ వెలిగించుకొని పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. చూసారా, పొంగుతుంది కదా, పాకం అవుతుందండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోండి పాకం చూసుకోవటానికి. కొంచెం పాకం తీసి ఇలా వాటర్లో వేస్తే తెలుస్తుందండి, ఇంకా రాలేదు, కాస్త పాకం వచ్చినట్టుందండి. ఇప్పుడు గిన్నెలో వేసుకున్నామండి. చూసారా, కొంచెం ఉండలా వస్తుంది కదా, సో పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో అవి డీప్ ఫ్రై చేసుకొచ్చేసింది కదండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఫ్లేవర్స్ ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకొని పాకం అంతా దానికి పట్టేలా తీసి వేరే ప్లేట్లో వేసుకోవటమే. ఇలా ఫ్లవర్స్ అన్నీ వేసుకొని వాటికి పాకం అంటే ఇలా చూసుకొని తీసి వేరే ప్లేట్లో వేసుకోవటం అండి. ఇలా ఫ్లవర్స్ అయ్యేంత వరకు అలా పాకంలో ముంచి తీయడమే. చూసారు కదా, ఎంతో సింపుల్గా స్వీట్ ఫ్లవర్స్ రెడీ అయిపోయినాయి కదా. ఇవి అందరూ తినొచ్చండి, గోధుమ పిండి బెల్లమే కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.